Oral ulcers అంటే ఏంటో తెలుసా? నోటి పూత లేకపోతే నోటి పుండ్లు అని అంటూ ఉంటారు వాడుక భాషలో. చాలా మంది నోట్లో చిన్న చిన్న పుండ్లు వచ్చి మేము అన్నం తినలేకపోతున్నామని అడుగుతూ ఉంటారు మమ్మల్ని. కొంచెం కారం తగిలినా మాకు వేడిగా తినాలన్నా చాలా మంటగా ఉంది, పెయిన్ ఉంది అని అంటూ ఉంటారు. ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయో మీకు తెలుసా? ఈ చిన్న చిన్న పుండ్లు అనేవి చాలా మందికి మేము టంగ్ మీద, లిప్స్ లోపల పక్కన, చెంప లోపల పక్కన, అట్లానే పైన ప్యాలెట్ లో ఇట్లా మనం చూస్తూ ఉంటాం. ఇట్లన్నిటికీ చాలా వరకు కారణాలు, ఎన్నో కారణాలు ఉంటాయి. ఒకటి విటమిన్ డెఫిషియన్సీ కావచ్చు. నెంబర్ 2 ఫీవర్స్ వచ్చి పోయిన తర్వాత కూడా చాలా మంది ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. అలాగే కొందరు ట్రీట్మెంట్స్ తీసుకుంటూ ఉంటారు, లేజర్ ట్రీట్మెంట్స్ అని ఇట్లాంటివి. అట్లాంటప్పుడు కూడా వీళ్ళకి వస్తుంటాయి. స్ట్రెస్ కండిషన్స్లో ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం ఈ మధ్య కాలంలో. అలానే బ్యాక్టీరియల్ ప్రాబ్లం అంటే గట్ బ్యాక్టీరియా అనేది బాగోకపోతే, లేకపోతే ఎసిడిటీ ఉన్న వాళ్ళల్లో కూడా మనం చూస్తుంటాం. గట్ బ్యాక్టీరియాలో బ్యాడ్ బ్యాక్టీరియా కనుక ఎక్కువ ఉన్నట్లయితే వాళ్ళు తీసుకున్న ఫుడ్ అనేది సరిగ్గా అరగకపోవడం వల్ల కూడా వాళ్ళకి విటమిన్ డెఫిషియన్సీ అనేది వచ్చి ఈ పుండ్లు అనేది ఎక్కువగా చూస్తుంటాం. కొందరికి స్ట్రెస్ కండిషన్స్లో వస్తూ ఉంటాయి. మందులు అవి వాడిన తర్వాత స్ట్రెస్ లెవెల్స్ తగ్గిపోయిన తర్వాత అవంతటవే మాడిపోతూ ఉంటాయి. బట్ ఇవన్నీ నార్మల్ కండిషన్స్, వస్తూ ఉంటాయి, వెళ్తుంటాయి. బట్ రికరెంట్ కేసెస్ అంటే కొందరు మాకు ఎవ్రీ మంత్ వస్తూ ఉంటాయి, లేకపోతే ఎవ్రీ 3 మంత్స్ వస్తూ ఉంటాయి అని చెప్పి చెప్తూ ఉంటారు. మనం ఏ విధంగా అయితే face is the index of the mind అని చెప్తామో, సో ఓరల్ మౌత్ అంటే oral health is the index of the body health అనమాట. సో బాడీలో ఎక్కడన్నా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చాలాసార్లు నోట్లో ఉండే కండిషన్ని బట్టి కూడా మేము చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. సో చాలా వరకు ఏంటంటే కొన్నిసార్లు క్యాన్సర్స్లో చూస్తూ ఉంటాం మనం, ఓరల్ క్యాన్సర్స్లో కానీ ఇట్లాంటి వాటిల్లో కూడా మేము చూస్తూ ఉంటాం. అట్లనే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్, ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్లో కూడా నోట్లో అనేవి ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ వస్తుంటాయి. చాలా మందికి డయాబెటీస్ వచ్చి కానీ దాన్ని కనుక్కోలేకపోవడం వల్ల అల్సర్స్ అనేవి మేము ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో వీటిలన్నిటికీ ట్రీట్మెంట్ ఏంటి? రెగ్యులర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళల్లో ఏంటంటే like women periods, every month periods వచ్చే ముందల, లేకపోతే డ్యూరింగ్ పీరియడ్స్ టైంలో కూడా కొంతమందికి ఇవన్నీ కూడా చూస్తుంటాం. ఇట్లా వచ్చినప్పుడు యూజువల్గా మీరు డెంటిస్ట్ని కనుక విజిట్ అయినట్లయితే ప్రాబ్లం ఎందుకు వస్తుంది అనేది మేము ఫస్ట్ కౌన్సిలింగ్ చూసుకొని పేషెంట్తో మాట్లాడి ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుంది అనేది చూసి దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ అనేది ఇస్తాం. సో విటమిన్ డెఫిషియన్సీ ఉందనుకోండి, సహజంగా మల్టీ వైటమిన్ టాబ్లెట్స్ ఇస్తాము. స్ట్రెస్ కండిషన్స్లో అయితే కనుక వాళ్ళకి చెప్తాం, వచ్చినప్పుడు కనీసం ఫుడ్ తినాలి అంటే ఇబ్బంది పడకుండా ఉండటానికి కొన్ని ఆయింట్మెంట్స్ ఉంటాయి. ఆ ఆయింట్మెంట్స్ అప్లై చేసుకున్నప్పుడు ఏంటంటే సూదింగ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది, అంటే కామింగ్ అండ్ సూదింగ్ ఎఫెక్ట్ ఉంటుంది. కనీసం వాళ్ళు అన్నం తింటున్నా కారం తగిలినా నొప్పి కానీ ఇబ్బంది కానీ బర్నింగ్ సెన్సేషన్ కానీ లేకుండా హ్యాపీగా అన్నం తినడం జరుగుతుంది. నార్మల్ కండిషన్స్లో ఈ అల్సర్స్ అనేవి వచ్చినప్పుడు యూజువల్గా 7 to 14 డేస్లో అవంతట అవే మాడిపోతూ ఉంటాయి అన్నమాట. బట్ రికరెంట్గా వచ్చినప్పుడు మాత్రమే కంపల్సరీగా దీన్ని సీరియస్గా తీసుకొని ప్రాబ్లం ఎక్కడుంది అని డెంటిస్ట్ చూపించుకున్నట్లయితే వాళ్ళు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్స్ చేసి ఆ అల్సర్స్ ఎందుకు వస్తున్నాయి అనేది కనుక్కొని దాన్ని తగ్గట్టుగా ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ప్లీజ్ నెవర్ నెగ్లెక్ట్. దీన్ని మాత్రం దయచేసి నోట్లో పూతని కానీ లేకపోతే ఈ పుండ్లని కానీ కూడా ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. కంపల్సరీగా visit your dentist. This is Doctor Prashanti, Aditya Multispeciality Dental Clinic, near Chuttugunta Signal, Vijayawada.